మద్దతు ఇవ్వాల్సిందే అని 2009లో దానికి ఒక లెటర్ తయారు చేసేసి దానికి ముందు ఒక బిల్డప్ క్రియేట్ చేయటం.
హ్మ్. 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 హ్మ్.
ఎట్లాగా ఎవరో నలుగురితో కమిటీ వేశారట, అందులో ఆంధ్ర వాళ్ళంట, అయ్యో గజపతిరాజు వీళ్ళందరూ కూర్చుని మేము ఆంధ్ర ప్రజలందరితో మాట్లాడేసాం, రాష్ట్ర విభజనకు ఆంధ్ర ప్రజలందరూ ఒప్పుకున్నారు, అది మేము అధినాయకుడికి నివేదిక ఇచ్చాం, ఆ నివేదిక ఆధారంగా నిర్ణయం తీసుకున్నారు అని వాళ్ళతో చెప్పించడం.
హ్మ్. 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 హ్మ్.
ఏ ఆంధ్ర ప్రజల్ని ఐదుగురు వెళ్ళి కలిసి వచ్చారు?
హ్మ్.
ఎవడు కలిసి రమ్మన్నాడు? ఎవడు చెప్పాడు వీళ్ళకి రాష్ట్రం విభజన చేయమని?
హ్మ్.
మరి అట్లా చెప్పుంటే సమైక్యాంధ్ర కోసం మళ్ళీ ఉద్యమం ఎవడు చేయమన్నాడు నిన్ను?
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆయన నిర్ణయం తీసుకుని దానికి చుట్టూ ఒక సాక్ష్యాలు ఆయన సృష్టిస్తాడు. ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణంలో కనుక ముందు ఇచ్చేసేసి ఆర్డరు, ఆ తర్వాత దానికి కావాల్సినటువంటి సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ క్రియేట్ చేసుకున్నారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఏది ఏదో లెటర్ రాసినట్టు, ఆ లెటర్కి సమాధానం చెప్పినట్టు, అట్లుంటాయి ఇవన్నీ కూడా.
అవును. హ్మ్. అంటే ఇంకా ఎక్కడికక్కడ తేల్చకుండానే ఆల్రెడీ ఈ రోజు నుంచి ఉమ్మడి సభలు కూడా స్టార్ట్ చేసేసారు. అది కూడా గోదావరి జిల్లాలో నిడదవోలు, ఏలూరు ఇలాగ. అంటే ఇలా ఉమ్మడి ప్రచారం ఇదే ఫస్ట్ టైం అనుకుంటా ముగ్గురు కలిసి. మొన్నంటే అప్పుడు మోడీ గారు వచ్చారు కాబట్టి.
ఇద్దరేనంట ఎప్పుడు కూడా.
పురంధేశ్వరి గారు లేరా?
పురంధేశ్వరి ఒక చోట రెండు చోట్ల కలుస్తుందట, మొత్తం దగ్గర ప్లాన్ లేదట.
అంటే పురంధేశ్వరి గారు కూడా ఉన్నారన్నారు.
పెట్టాలి లెక్క ప్రకారం రెండు చోట్ల మాత్రమే ఉందని అంటున్నారు, చూడాలి.
హ్మ్. హుహు. అంటే అనపర్తి లాంటి సీట్లు ఇలాగ అంటే బీజేపీతో టైఅప్ అవుతాయి, లేదంటే బద్వేల్ సీట్ ఏదో బనగానపల్లి సీట్ ఏదో మారుస్తారన్నప్పుడు అవి తేల్చకుండా ఈ సభలు పెట్టడం అంటే ప్రజల్లో అది కనిపిస్తుందా ఉమ్మడిగా కలిసి?
ఏ ముందుకు ప్రచారం ఇప్పుడు అట్లాగ మార్చే చోట కాదనుకుంటే వీళ్ళు ఎక్కడైతే ప్రచారం చేస్తున్నారో అక్కడ మార్చట్ల, మిగతా వాళ్ళందరూ భయంతో ఉండాలి.
అవును. హ్మ్. హ్మ్. అంటే పొత్తులో భాగంగా కూడా కొన్ని సీట్లు పెండింగ్ పెడతారా మార్చాల్సిన సీట్లు?
ఇంకేం లేదు, పొత్తులో ఈ వేరేది అయితే గీతే ఏమన్నా జనసేన మార్చాలేమో, బీజేపీది అయితే మార్చనని చెప్పేశాడు కదా వాళ్ళు, మార్చరు.
హ్మ్. అవును. బీజేపీ అయితే మార్చడానికి అయితే ఏం సిద్ధంగా లేదు.